ఆంధ్ర జ్యోతి ఈరోజు ఉదయం నేను ఒక కథనం చూసా. అదేమిటంటే టైటిల్ జగన్ రాసిచ్చారు బాబు ఏం చేస్తారు క్వశ్చన్ మార్క్. అంటే గతంలో ఎన్నోసార్లు నేను రచ్చబండలో కూడా మాట్లాడటం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో హైడల్ ప్రాజెక్ట్స్ అంటే పంప్డ్ స్టోరేజ్ హైడల్ ప్రాజెక్ట్స్ అంటే ఒక చోట ఒక నీటిని ఒక రిజర్వాయర్లో పెట్టి ఆ ఎత్తైన ఆ దగ్గరలో ఉన్న కొండ ప్రాంతం మీదకి ఆఫ్ పీక్ అంటే పవర్ తక్కువ ధరకి దొరికే సమయంలో కింద నుంచి పైకి పంప్ చేసి ఎక్కువ ధర ఉన్న సమయం అంటే ఉదయం 6 నుంచి 10, సాయంత్రం 6 నుంచి 10, దాన్ని పీక్ అవర్స్ అంటారు. ఆ పీక్ అవర్స్ లో కనీసం 2 రెట్లు ధర, ఒక్కొక్కసారి 4 రెట్లు కూడా వెళ్తుంది. ధర అధికంగా ఉండే సమయంలో విక్రయించుకుంటానికి వీలుగా ఆ పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ ఆ అలొకేషన్ లో మరి చాలా మందికి పేర్లు అనవసరం, చాలా మందికి ఆల్రెడీ ప్రభుత్వం రిజర్వాయర్లు ఉన్న దగ్గర కూడా ఆ రిజర్వాయర్లనే ఇచ్చేసి ఒక సక్రమమైన పద్ధతి లేకుండా, అంటే టెండర్ పిలవాలి, ఎంత క్యాపిటల్ కాస్ట్ లో మీరు కడతారు, ప్రభుత్వానికి ఎంత ఉచిత కరెంట్ ఇస్తారు. ఇప్పుడు ఒరిస్సాలో ఈవెన్ థర్మల్ ప్లాంట్ కట్టినా కూడా సర్టెన్ పర్సంటేజ్ ఆఫ్ పవర్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉచితంగా ఇవ్వాలి. అలా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వారి వనరుల్ని, వారి భూ వనరుల్ని, వారి ఇతర వనరుల్ని ఉపయోగించుకున్నప్పుడు ప్రభుత్వం నాకేంటి, నాకేమొస్తుంది అని ఆలోచిస్తుంది ప్రభుత్వం. కానీ గతంలో ప్రభుత్వం నాకేంటి అని ఆలోచించాల, బహుశా ఆ ప్రభుత్వంలోని పెద్దలు నాకెంత అని ఆలోచించారేమో అనిపించే విధంగా మరి ఈరోజు పేపర్లో కూడా ఒక 6 ప్రాజెక్టులు ఒకానొక నేషనల్ కంపెనీకి, ఒక 4 ప్రాజెక్టులు ఒకానొక లోకల్ కంపెనీకి, ఇంకో 2-3 వేరే వాళ్ళకి ఇచ్చినట్టుగా ఆ పేర్లన్నీ గతంలో నేను మాట్లాడా. బట్ ఇప్పుడు నేను పేర్లు మాట్లాడదలుచుకోలేదు. ఆంధ్రజ్యోతి పేపర్లో ఆ పేర్లన్నీ రాసి